సీఐటీయూ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున ఐకేపీ విఓఏలు ఆందోళన దిగడం జరిగింది. ఈ ఆందోళన ముఖ్య ఉద్దేశం కూడా విధులు నిర్వహిస్తున్నటువంటి ఐకేపీలో యానిమేటరు గత కొన్ని సంవత్సరాలుగా ఐకేపీకి అనేక రకాల సేవలు చేసి విఓఏ ఉద్యోగం చేస్తూ అరకువేలి మండలం గన్నెల పంచాయతీ డప్పుగూడలో ఉన్నటువంటి భీమన్న ఆయన విధులు నిర్వహించేటప్పుడు ఏదైతే ఐకేపీ ఉందో వాళ్ళు ఏ పనులు చెప్పాడో సర్వే ప్రకారం వెళ్తున్నాడు. వెళ్ళే సమయంలో పద్నాలుగో తారీఖున విధులు నిర్వహిస్తుండగా అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులు ఈయన్ని అతి కిరాతకంగా, అతి దారుణంగా కత్తితో పొడిచి చంపడం జరిగింది. ఇది అందరికీ తెలుసు. చంపిన తర్వాత ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. మేమేం చెప్తున్నామంటే విధులు నిర్వహిస్తేటప్పుడు ఆయన చనిపోయాడు, ప్రభుత్వం ఉద్యోగం చేస్తూ చనిపోయాడు కాబట్టి ప్రభుత్వం ఐకేపీ ఉద్యోగులకి ఎటువంటి ఆర్థిక భరోసా లేదు. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, ఆయనకి తక్షణం ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా పది లక్షల రూపాయలు ఆర్థిక సహకారం చేయాలి. అదేవిధంగా వివోఏకి ఎటువంటి ప్రాణనష్టం జరిగినా పది లక్షల రూపాయలు వచ్చే విధంగా ఒక పథకాన్ని ఈ ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు అంతకుముందు కూడా పాడేరు మండలంలో గుడివాడలో ఈ సంఘటన జరిగింది. ఒక మహిళని చీర ఊడదీసి కొట్టే పరిస్థితి వచ్చింది ఇదే విధులు నిర్వహించేటప్పుడు. దాని తర్వాత డుమ్మిరిగూడలో జరిగింది, దాని తర్వాత ఉక్కిమెట్లో జరిగింది. ఈరోజు ప్రాణమే పోయింది. మరి ప్రాణం పోయినా మరి అధికారులు ఈ ప్రభుత్వం ఎక్కడ నిద్రపోతుందని చెప్పేసి అడుగుతున్నాం. మేము పని చేయట్లేదంటే పని చేస్తున్నాం, జీతం ఇస్తున్నారు, పని చేస్తున్నాం. ఈ పని చేయడం వల్ల ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కానీ మేము విధులు నిర్వహించేటప్పుడు ప్రాణం పోతుంది, దాడులు జరుగుతున్నాయి. ఈ ప్రభుత్వం మాకు భద్రత కల్పించండి, దాడుల నుంచి రక్షించండి అని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని.
పది లక్షల నష్టపరిహారం ఇవ్వాలి. విధులు నిర్వహిస్తూ హత్యకు గురైన భీమన కుటుంబం పది లక్షల నష్టపరిహారం ఇవ్వాలి.
మిగతా రాలేదా? ఎందుకు రాలేదు?
మళ్ళీ నర్సింగ్ అవ్వడానికి కూడా కష్టం నష్టమే.
ఏయ్.
లకు ఉద్యోగ భద్రత కల్పించాలి.